ఆయనకి ఏదైనా చేస్తే నేను చేయించుకోవాలి, ఆయనకి నేనే చేయట్లేదు.
కాదు,
నైవే ఒక అరటిపండు నైవేద్యం పెట్టండి మహారాజీ. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ఉత్తరార్థం ఐదు మాటలు చూపించండి. కదలీ ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
చూస్తాం మేము. నేనేమో గుండ్రం చూసారా, ముత్యాల వరుసలాగా ఉన్నాయి.
ఆ పక్కకి ఈ పక్కకి.
ఈ రాయి
పెట్టించాను నీకు.
మంచినీళ్ళు తాగరా.